Hi friends, welcome back to our channel Sunil Education. Friends, Telangana రాష్ట్రంలో స్టాఫ్ నర్స్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి వైద్య ఆరోగ్య శాఖలో త్వరలో 7,000 నర్సింగ్ పోస్టుల భర్తీకి సెలక్షన్ లిస్ట్ విడుదల చేయకముందే ఎలక్షన్లకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని 317 జీవో నర్సింగ్ ఆఫీసర్లు కోరుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన న్యూస్ కనుక చూసినట్లయితే, పోస్టింగ్ ఇచ్చేలోగా మాట నిలబెట్టుకోండి. 317 జీవోను సమీక్షిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది ఎలక్షన్ల ముందు. త్వరలో 7,000 నర్సింగ్ పోస్టులకు సెలక్షన్ లిస్ట్, ఆలోగా తమకు న్యాయం చేయాలని నర్సుల విజ్ఞప్తి. వైద్య ఆరోగ్య శాఖలో త్వరలో 7,000 నర్సింగ్ పోస్టుల భర్తీకి సెలక్షన్ లిస్ట్ విడుదల చేయకముందే ప్రభుత్వం తన హామీని నిలబెట్టుకోవాలని 317 జీవో ప్రభావిత నర్సింగ్ ఆఫీసర్లు కోరుతున్నారు. కొత్త జోనల్ విధానం అమలులో భాగంగా ఉద్యోగుల విభజనకు గత ప్రభుత్వం 317 జీవోను విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా అనేక మంది పట్టణాల నుంచి పల్లెలకు, ఇతర జిల్లాలకు వెళ్ళిపోయారు. ముఖ్యంగా హైదరాబాద్లో స్థిరపడిన కొందరు జిల్లాలకు బదిలీ అయ్యారు. తమకు సొంత ప్రాంతంలో కాకుండా ఇతర జోన్లో పోస్టింగ్ ఇచ్చారని సుమారు 350 నుంచి 400 మంది స్టాఫ్ నర్సులు గతంలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. దూర ప్రాంతాల్లో పోస్టింగ్ ఇవ్వడంతో కుటుంబాలకు దూరంగా ఉండాల్సి వస్తుందని తిరిగి పాత స్థానాలకు పంపించాలని కోరారు. మరోవైపు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో 317 జీవోను సమీక్షిస్తామని హామీ ఇచ్చింది. తాజాగా 7,094 స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి వెరిఫికేషన్ కూడా పూర్తయింది. వీటికి సెలక్షన్ లిస్టు విడుదల చేసేలోగా తమకు న్యాయం చేయాలని అభ్యర్థులు కోరుతున్నారు. కొత్త వారికి పోస్టింగ్ ఇస్తే తమ సొంత ప్రాంతాలలో ఖాళీలు భర్తీ అవుతాయని, దీంతో వెనక్కి వెళ్లే పరిస్థితి ఉండదని చెప్తున్నారు. కాబట్టి ఆలోగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు. ఈ మేరకు ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు మంత్రి దామోదర్ నరసింహ వారు వినతిపత్రం ఇచ్చారు. ఎన్ఓసి లేకుండానే పరీక్షకు హాజరు. ప్రభుత్వం ఇటీవల స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి నిర్వహించిన పరీక్షకు అనేక మంది 317 జీవో ప్రభావిత స్టాఫ్ నర్సులు కూడా హాజరయ్యారు.
సర్వీస్ లేకపోయినా పర్వాలేదని, సొంత జిల్లాల్లో కొత్త పోస్టింగ్ వస్తుందని వారు భావించారు. ఇందులో సుమారు 200 మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా హాజరైనట్టు తెలిసింది. అయితే సర్వీసులో ఉన్న నర్సులు మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగానికి దరఖాస్తు చేసే సమయంలో ఎన్ఓసి అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. కానీ 200 మంది ఎన్ఓసి తీసుకోకుండానే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరైనట్లు తెలిసింది. దీంతో అర్హులైన అభ్యర్థులు ఉద్యోగ అవకాశాలు కోల్పోతారని ఆందోళన మొదలైంది. పలువురు అభ్యర్థులు Medical and Health Services Recruitment బోర్డుకు MHSRBకి ఫిర్యాదు అయితే చేశారు. ఈ నేపథ్యంలో అధికారులు మెరిట్ లిస్టును మరోసారి పరిశీలిస్తున్నట్లు సమాచారం. వారిని ఆ జాబితా నుంచి తొలగించి తుది సెలక్షన్ లిస్టు విడుదల చేసేలోగా తమను సొంత జిల్లాలకు పంపాలని 317 జీవో ప్రభావిత నర్సులు కోరుతున్నారు. దీనికి సంబంధించి నర్సింగ్ ఆఫీసర్ అసోసియేషన్ ప్రతినిధి ప్రభుత్వం కొత్త నర్సింగ్ ఆఫీసర్లకు పోస్టింగ్ ఇచ్చేలోగానే 317 ప్రభావిత నర్సుల విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోవాలి. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీకి అమలు చేయాలి. ముందుగా వారిని రీలొకేట్ చేసి ఆ తర్వాత మిగతా ఖాళీల్లో కొత్త వారిని భర్తీ చేసే న్యాయం జరుగుతుందని అన్నారు. అలాగే నర్సింగ్ ఆఫీసర్, నేను హైదరాబాద్లో చదువుతున్నా, ఇక్కడే స్టాఫ్ నర్స్గా ఉద్యోగం చేస్తున్నాను. 317 జీవో అమలులో భాగంగా నాకు హైదరాబాద్ జోన్కు బదులుగా జోగులాంబ గద్వాల్ జోన్కు కేటాయించారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో 317 జీవోను సమీక్షిస్తామని హామీ ఇచ్చారు. ఈ మేరకు పోస్టులను సమీక్షించి జోన్లు మార్చాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నానని అన్నారు. సో ఇది ఫ్రెండ్స్, దీనికి సంబంధించినటువంటి సమాచారం. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ప్రకారం 317 జీవోని సమీక్షిస్తారా లేదా అనేది ఇంకా వేచి చూడాల్సి ఉంది. దీనికి సంబంధించినటువంటి సమాచారం ఏదైనా వస్తే వెంటనే అప్డేట్ చేస్తాను. ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. And thank you for watching. జై హింద్.